కంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చిన స్త్రీ కోసం వేరే వాళ్ళతో గొడవలో పాల్గొంటారు. కానీ ఆకస్మికంగా గొడవ చాలా పెద్దగా అవడంతో మీరు గొడవను ముగించడానికి ప్రయత్నిస్తారు. కానీ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ఆ గొడవలో మీకు దెబ్బలు కూడా తగలవచ్చు. మీరు మాత్రం ఈరోజు కోపాన్ని నియంత్రించుకోవాలి, గొడవలు జరగకుండా చూసుకోవాలి, ప్రశాంతంగా ఉండి మాటల ద్వారా పరిష్కరించుకోవాలి. ఈ రోజు రాశి వారి జీవితంలో సానుకూల ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. వ్యాపారంలో ఆర్థిక నష్టం కలగకుండా ఉండడం ఉండటం కొరకు ఈ రోజు మాత్రం మీరు తెలివితేటలను ప్రదర్శించాలి. మరియు ఈరోజు సూచనలు సలహాలు, పెద్దల సూచనలు సలహాలు పాటించటం వల్ల మేలు కలుగుతుంది. ప్రమోషన్ పొందే అవకాశాలు మీరు ఈరోజు చూసే అవకాశం కూడా ఉంది. మరి ఉద్యోగస్తులకైతే శుభదినముగా ఉంటుంది. విద్యారంగంలో విద్యార్థిని విద్యార్థులు మాత్రము మంచి ఫలితాలను రాబట్టుకునే ప్రయత్నాలతోటి ఉంటారు. పరిస్థితులు ఎలా ఉన్నా సరే ధైర్యంతో మీరు ఈరోజు వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. త్వరలో కొత్త పనులు చేసేటటువంటి, అమలు పరిచేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. మీ భాగస్వామితోటి కలిసి పనిచేసే అవకాశాలు మీకు లభిస్తాయి. విదేశీ దేశాల పర్యటన కూడా వెళ్ళే అవకాశాలు అందుకుంటారు. ఈరోజు రాశివారు చాలా తెలివైన మరియు ప్రవర్తన కొనసాగించాలి. స్వార్థం కలిగినటువంటి వ్యక్తులను దూరంగా ఉంచాలి. ఇక ఈరోజు ఈ రాశివారు మాత్రము చూసినట్లయితే కనుక మరి భావోద్వేగ సందర్భాలలో చాలా ఈరోజు మరి మెరుగైనటువంటి ఫలితాలు అందాలంటే భావోద్వేగ విషయాలలో మీరు ఈరోజు నిదానం అనేది పాటించాల్సి ఉంటుంది. అవసరానికి తగ్గ మీరు స్పందన అనేది కొనసాగించాలి. సమయాన్ని బట్టి పనులు చేయాలి. ఈరోజు రాశి వారిలో ఆర్థిక నష్టాలు జరగకుండా చూసుకోవాలి. మనసులో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగించబడతాయి. ఇక సంబంధాలలో అప్రమత్తంగా అయితే మరి ఉండాలి. భావోద్వేగాన్ని అరికట్టడం సాధ్యమవుతుంది. మంచి ప్రవర్తనను కొనసాగించడం వల్ల మెప్పును పొందుకోగలుగుతారు. ప్రేమలలో విజయం సాధిస్తారు. సంబంధాలలో ఆకర్షణ అనేది ఉంటుంది. ప్రైవేటు సబ్జెక్టుల్లో కూడా చాలా జాగ్రత్తగా మీరు ఉంటారు. ప్రేమలో సహనం చూపుతారు. ఈరోజు రాశివారు మాత్రం ఎక్కువగా స్పష్టంగా ఏ విషయమైనా బయటకు తెలియజేసే అవకాశాలు ఉన్నాయి. మా ఎక్కువగా చూసినట్లయితే ప్రేమికులకైతే శుభదినముగానే ఉంటుంది. చిన్న విభేదాలు ఉన్నా కూడా తొలగించబడతాయి. మెరుగైన లక్షణాలు కలిగి ఉంటారు. మనసు యొక్క ఇబ్బందులన్నీ కూడా తొలగించబడతాయి. మంచి క్షణాలను మీరు ఈరోజు మరి గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి మాట్లాడేటప్పుడు ఈరోజు మీరు హుందాగా ప్రవర్తించండి. ఈరోజు రాశివారు మాత్రం ఎవరైతే నూతన ఉద్యోగంలో చేరాలనుకుంటున్నారో వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఆఫర్లు అందుకుంటారు. సహాయ సహకారాలు కూడా అందుకోవడంలో కూడా సఫలీకృతం అవుతారు. బంధువులతోటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఎవరితో కూడా ఈరోజు మీకు మరి గొడవలు జరగకుండా కోపాన్ని మాత్రం మీరు నియంత్రించుకోవాలి. ఎవరి వల్ల ఎటువంటి హాని దరిచేరకుండా ఉండాలంటే ఏడుముఖి రుద్రాక్షని ఈరోజు మీరు ఉదయం పూట పూజ సమర్పించిన తర్వాత మీరు ధరించండి. ఇలా చేయటం వలన మీకు ఎటువంటి హాని అనేది, నెగిటివిటీ అనేది ఎవరి వల్ల కూడా దరిచేరకుండా ఉంటుంది. ఈరోజు ఈ రాశి వారు మాత్రము చిరస్మరణీయమైనటువంటి క్షణాలను పంచుకునే అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. పండుగ వాతావరణం కొరకు ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో ఉన్నటువంటి చిన్నపాటి సమస్యలు ఏమన్నా ఉన్నా కూడా వాటిని కూడా తొలగించుకునే ప్రయత్నాలు అనేవి జరుగుతాయి. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమలో శుభం ఉంటుంది. భావోద్వేగ సమతుల్యత కూడా ఉండడం జరుగుతుంది. అన్న నమ్మకాన్ని గెలుచుకుంటారు. సమావేశంలో కూడా మెరుగైన ప్రవర్తనను కొనసాగిస్తూ ఉంటారు. భావోద్వేగ పరంగా చూసినట్లయితే గనక ఈరోజు భార్యాభర్తల మధ్య మంచి సంబంధం అనేది రాత్రిపూట గడిపే అవకాశం కూడా అందుకుంటారు. ఈ రోజు రాశి వల్ల ఆదాయం పెరుగుతుంది. మరి ఉద్యోగంలో కూడా ఉద్యోగస్తులు బాగా పనులు చేసి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అక్కడ ఉన్నటువంటి మరి ఏదైనా చిన్నపాటి సమస్యలు ఉన్నా కూడా తొలగించుకోవడంలో కూడా సఫలీకృతం అవుతారు. పనులు జరుగుతాయి. వేగం అనేది రావడం సంభవం అవుతుంది. ఆదాయం కూడా సంతృప్తికరంగా పొందగలుగుతారు. ఈ రోజు ఉద్యోగస్తులు బాగా పనులు చేస్తారు. అనవసరమైన విషయాల గురించి దరిచేరకుండా చూసుకోవాలి. ఇక ఈ రోజు సంబంధాలలో సహకారాన్ని కూడా కొనసాగిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడుస్తారు. భాగస్వామి అనుభూతి కూడా ఉంటుంది. కళా నైపుణ్యాలు బలోపేతమైతే చేయబడతాయి. మరియు ఈ రోజు ఈ రాశి వాళ్ళు మాత్రం చూసినట్లయితే కనుక ఎక్కువగా మరి పరిస్థితులు అనేవి సరిదిద్దడం కూడా లభ్య జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ రోజు చేసిన ప్రతి పని వల్ల మెప్పునైతే పొందగలుగుతారు. అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువగా ఆలోచించకుండా ఉండాలి. తగినటువంటి విధంగా చికిత్స పొందాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఆరోగ్యం సమస్యల్లో మీరు చిన్నపాటి సమస్యలే కదా అని మీరు సొంతంగా మందులు సేకరించినట్లయితే పెద్దగా మారిపోతే మీ అనారోగ్య సమస్య పెరిగిపోద్ది. ఇక మీకు అయితే అనవసరంగా ఆర్థిక సమస్యలు కూడా రావడం జరుగుతుంది. ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితి అయితే ఎదురవుతుంది. కాబట్టి మీరు ముందు జాగ్రత్తగా మీరు ఈరోజు ఆరోగ్యం గురించి పట్టించుకోవాలి, శ్రద్ధ పెట్టాలి. ఆరోగ్యం విషయంలో, ఆహారం విషయంలో గర్భిణీ స్త్రీలు ఎక్కువగా విశ్రాంతి తీసుకోవాలి. ఈ రోజు రాశివారు మాత్రం ఎక్కువగా మరి విద్యార్థిని విద్యార్థులు శ్రమించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రోజు ఈ రాశి వారు మాత్రము లక్కీ సంఖ్య నలభై ఎనిమిది మరియు లక్కీ కలర్ అయితే ఆకుపచ్చ. పరిహారములో మరి ఈ రోజు రాశివారు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకొని నరస్వామి స్తోత్రాన్ని పఠించటం కారణంగా మేలైన ఫలితాలు అందుకుంటారు. ఏవైనా సమస్యలున్నా ఆటంకాలున్నా కూడా తొలగించబడతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.